Hi friends, all friends, good morning. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. అలాగే దిగుమతి ఎంత వచ్చింది అనేది కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవచ్చు అనమాట. అలాగే దిగుమతి ఎంత వచ్చింది అనేది కూడా తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 17వ తారీఖున 6వ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో 15 కిలోల బాక్సులు ఫ్రెండ్స్. ఈ రోజైతే కనుక సరుకు 6 మండీలకైతే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. 6 మండీలకి కలిపి 1500 బాక్సులు అయితే దిగుమతి అయితే వచ్చింది. అందులోనూ అనంతపురంలో వర్షం పడేదానివల్ల కొద్దిగా సరుకు కూడా క్వాలిటీ తగ్గింది ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షం వల్ల గతం 4-5 రోజులుగా తుంపర్లు పడటము, అలాగే నిన్న భారీగా మళ్ళీ వర్షం పడటం వల్ల కొద్దిగా కాయ మీద మచ్చ రావటం వల్ల క్వాలిటీ తగ్గిన దానివల్ల రేట్లు కూడా కొంచెం అయితే డౌన్ అయినాయి. ఆ రేట్లు కూడా ఎంతవరకు ఉన్నాయనేది ఇప్పుడు తెలుసుకున్నాం. 150 రూపాయల నుంచి 200, 250, 280 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్ టమోటా ధరలు. ఇంకా తెలిసిందే, పొడికాయలు అన్నీ 100 లోపల పడినాయి. కొంచెం బాగుండేటివి 150, 200 లోపల పడినాయి. క్వాలిటీ బాగుండేటివి 280 రూపాయలు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్ అనంతపురం మార్కెట్లో. చూసారు కదా, 15 కిలోల బాక్సు. ఇంకా మీరు కూడా వర్షాలకి ఎలా ఉన్నాయి కాయలు, మచ్చలు అలాగే ఉన్నాయా లేదు క్వాలిటీస్ బాగున్నాయా అలా చూసుకొని సరుకు అయితే మార్కెట్కి తీసుకొచ్చుకోండి. అప్పుడు ధరలు అనేది క్వాలిటీ బాగుంటే ధరలు అనేది సూపర్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.